ప్రియ COSMOPOLITAN CHRIST Church సంగమా, COSMOPOLITAN CHRIST Church సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని కోరుకుంటా ఉన్నాను. ఈ ఆరాధన ప్రారంభించుకుంటానికి గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో మీ సన్నిధానానికి వచ్చి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించినారు. వందనాలు నాయనా. ఈ యొక్క దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. ఈ ఆరాధనలో పాలు పందులు పొందుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. ఆరాధన ఆది నుంచి అంతవరకు మీ కాపుదలు ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. సమయంలో ప్రత్యేకమైన కీర్తన మనం పాడుకుని ఆరాధనలోనికి ప్రవేశిద్దాం.
దీవించవే సమృద్ధిగా సాంగ్. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, దారులలో ఎడారులలో సెలయేరులై ప్రవహించుమయా, చీకటిలో కారు చీకటిలో అగ్ని స్తంభమై నన్ను నడుపుమయా, దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని, నువ్వే లేకుండా నేనుండలేను యేసయ్యా, నీ ప్రేమే లేకుండా జీవించలేను నేనయ్యా, నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారులలో నా తోడై ఉన్నావే, నా ఒంటరి పయనంలో నా జంటగా నిలిచావే, నేను నడిచే దారులలో నా తోడై ఉన్నావే. ఊహలలో నా ఊసులలో, నా ధ్యాసగా అయినావే. శుద్ధతలో పరిశుద్ధతలో నేను పోలినలి సాగమని దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని. కొరత లేదయ్యా నీ జాలి నాపై యేసయ్యా, కొరత లేదయ్యా సమృద్ధి జీవం నీవయ్యా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. నా కన్నీరంతా తుడిచావే కన్న తల్లిలా, నా కొదువంతా తీర్చావే కన్న తండ్రిలా. ఆశలలో నిరాశలలో నేను ఉన్న ఈకడి అన్నావే, పోరులలో పోరాటములో నా పక్షముగానే నిలిచావే. దీవించవే సమృద్ధిగా నీ సాక్షిగా కొనసాగమని, ప్రేమించవే నన్ను ప్రాణంగా, నీ కోసమే నన్ను బ్రతకమని. Thank you.
తండ్రి యొక్కయు కుమారునికయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
అపోస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణంగా ఒప్పుకుందాం. భూమి ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ గర్భమున ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడినని, అదృశ్య లోకంలోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినమున లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని, సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు
అక్కడ నుండి వచ్చిన నమ్ముచున్నాం.
పరిశుద్ధాత్మను నమ్ముచున్నాం. పరిశుద్ధ క్రైస్తవ సంఘముకు, పరిశుద్ధుల సహవాసమును, పాపక్షమాపణయు, శరీర పునరుద్ధానము, నిత్య జీవమును అని నమ్ముచున్నాం.
ఆమేన్.
అందరు కూర్చుందామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా యోహాను సువార్త 20వ అధ్యాయము 20వ వచనం. యోహాను సువార్త 20వ అధ్యాయము 20వ వచనం. ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. ఇక మాట మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు తన యొక్క ఆనవాళ్లను శిష్యులకు చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడు చూపిస్తూ ఉన్నారు? యేసుక్రీస్తు వారు సిలువేయబడి చనిపోయి తిరిగి లేచిన తర్వాత మళ్ళీ శిష్యులను కలవడానికి వచ్చినప్పుడు శిష్యులు యేసుక్రీస్తు వారిని యేసుక్రీస్తు వారిగా అంగీకరించడానికి మరి అనుమానపడతా ఉన్నప్పుడు, డౌట్ పడతా ఉన్నప్పుడు వారి చేతులకున్న గాయాలను వారికి చూపిస్తూ ఉన్నప్పుడు శిష్యులు ఎంతో అమిత ఆశ్చర్యానికి మరి పొంది, అరే మళ్ళీ యేసుక్రీస్తు వారు మనల్ని దగ్గరికి వచ్చారని ఆ యొక్క మరి ఆశ్చర్యకరమైన అనుభవాన్ని వారు పొందిన విధానం. ఆ అనుభవం ఎటువంటి అనుభవం అంటే వారి జీవితంలో మళ్ళీ మర్చిపోలేని అనుభవం. ఒక రకంగా చెప్పాలంటే ఈ శిష్యులు యేసుక్రీస్తు వారితో, యేసుక్రీస్తు వారు బ్రతుకున్నంత కాలము యేసుక్రీస్తు వారితో కలిసి మెలిసి జీవించి సువార్తను ప్రకటించిన సందర్భంలో ఆ యొక్క రోజుల్లో ఉన్న అనుభవాలను వారు మర్చిపోగలరేమో కానీ, యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి మళ్ళీ వీరిని కలవడానికి వచ్చిన అనుభవాన్ని మాత్రం వారు వారి యొక్క జీవితంలో చివరి క్షణం వరకు కూడా మర్చిపోలేని అనుభవం. అంతటి ఆశ్చర్యకరమైన అద్భుతమైన ఒక మెరుపు లాంటి అనుభవాన్ని శిష్యులు పొంది ఎంతో సంతోషిస్తున్నారంట. ప్రియదేవ సంగమా, మన యొక్క జీవితాల్లో కూడా చాలా సందర్భాల్లో అలాంటి అనుభవాలు, అంటే మనకి చిన్నప్పుడు జరిగిన ఆ యొక్క అనుభవాలు కూడా ఇప్పటికీ కూడా మనం మర్చిపోం, లేకపోతే ముందు కూడా మర్చిపోలేం. ఎప్పటికీ మర్చిపోలేనటువంటి అనుభవాలు మన జీవితంలో చాలా ఉంటాయి. మెరుపు లాంటి అనుభవాలు అన్నమాట. అవి మనకి దుఃఖాన్ని కలిగించే అనుభవాలు కావచ్చు, మనకు సంతోషాన్ని కలిగించే అనుభవాలు కావచ్చు, మనకు ఆశ్చర్యాన్ని కలిగించే అనుభవాలు కావచ్చు, లేకపోతే మనల్ని ప్రోత్సహించే అనుభవాలు కూడా కావచ్చు. మనకు విశ్వాస జీవితాల్లో, మనకి క్రైస్తవ జీవితాల్లో, మనకి రక్షణ జీవితాల్లో ఈ యొక్క మెరుపు లాంటి అనుభవాలు ఏముంటాయంటే, మన జీవితంలో అద్భుతంగా ఇంకా ఏమీ మనము చేయలేము అనుకున్నప్పుడు అద్భుతంగా దేవుడు మన జీవితంలో చేసిన గొప్ప అద్భుతకరమైన సహాయ కార్యక్రమాలు మనకి మరి మెరుపు లాంటి అనుభవాల్ని ఇస్తాయి అనేది ఇక దినాన దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేవుని సంగమా, ఇక సమయంలో మనం ఆలోచన చేసినట్లయితే అటువంటి అనుభవాలు మన జీవితాల్లో ఉన్నాయా? మనకి విశ్వాస జీవితాల్లో ఉన్నాయా? అసలు మనం గుర్తుపెట్టుకుంటున్నామా? దేవుడు మన జీవితంలో చేసిన ఆ గొప్ప కార్యాలను మనం గుర్తుపెట్టుకుంటున్నామా లేదా? దేవుడు మన జీవితాల్లో చేసిన ఆ యొక్క గొప్ప అనుభవాలను మనము మన జీవితంలో దేవునికి స్తుతించే విధంగా ఆలోచన చేస్తున్నామా లేదా? కాబట్టి ప్రియమైన సంగమా, ఆలోచన చేద్దాం. ఇటువంటి మెరుపు లాంటి అనుభవాలను బట్టి మనం దేవుని ఎల్లప్పుడూ స్తుతించేవారుగా ఉండాలి. దేవుని బట్టి మనం సంతోషించేవారుగా ఉండాలి. ఇక శిష్యులు కూడా అదే ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. అలాగే మన జీవితంలో కూడా దేవుని చేసిన గొప్ప కార్యాలను బట్టి మనం కృతజ్ఞత కలిగిన వారుగా, సంతోషించేవారుగా ఉండాలి. ప్రతిరోజు ఏదో ఇబ్బంది, ప్రతిరోజు ఏదో కష్టం, ప్రతిరోజు ఏదో మరి మన జీవితంలో ఆందోళన ఉంటానే ఉంటుంది. కానీ ఆ యొక్క ఆందోళన బట్టి, ఆ యొక్క కష్టాన్ని బట్టి, ఆ యొక్క నష్టాన్ని బట్టి దేవుణ్ణి స్తుతించడం, దేవుని యందు ఆనందించడం మనం మర్చిపోకూడదు అనేది ఈ వాక్యం ద్వారా దేవుడు మన జీవితంలో చెప్తా ఉన్నాడు. దేవుని సంగమా, దేవుణ్ణి స్తుతించడము, దేవుణ్ణి ఘనపరచడము మన యొక్క జీవితంలో ఎల్లప్పుడూ ఒక భాగముగా ఉండాలనేది ఇక దినాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని సంగమా, కాబట్టి ఆయన అలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. ఆ యొక్క సంతోషము, శిష్యుల్లో కలిగిన ఆ యొక్క సంతోషం, ఆ యొక్క ఆనందము, ఆ యొక్క మెరుపులాంటి అనుభవం మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో అనుగ్రహించాడు. దాన్ని బట్టి మనం దేవుని ఆనందించాలి. తద్వారా దేవుడు ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు మన యొక్క భవిష్యత్తు జీవితంలో దేవుడు చేస్తాడనేది ఇక వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. ఆమేన్. అందరూ లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనము ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. ఈ రాత్రి కాల సమయంలో మీ సన్నిధానికి వచ్చి మీ స్తుతించి ఘనపరచ భాగ్యాన్ని అనుగ్రహించినారు. వందనాలు తండ్రి. ప్రభా, రాత్రి కాల సమయంలో ప్రత్యేకమైన దీవెనతో ఖుషిని, ప్రిన్స్ని, దాత్రి నన్ను, కుటుంబాన్ని, వ్యాపారాన్ని, కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చిని, వందార ఫార్మ్స్ నిండాలుగా ఆశ్రయించిన ప్రభా, ఈ దినం మా జీవితాల్లో మీరు చేసిన అద్భుతమైన కార్యాలను బట్టి, అద్భుతమైన సహాయాన్ని బట్టి, అద్భుతమైన ధైర్యాన్ని బట్టి మీకు బంగారు పాదాలకు లెక్కలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, రాత్రి కాల సమయంలో ఎవరైతే తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, ఉండటానికి ఇల్లు లేక మీకు సహాయం కోరి ప్రార్థిస్తున్నారు, వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరైతే హాస్పిటల్లో ఉండి మీ స్వస్థ కోరి ప్రార్థిస్తున్నారో వారికి కావాల్సిన సహాయం దయచేయండి. ఎవరి కుటుంబాలు అయితే అతలాకుతలమవుతున్నాయో, ఎవరి కుటుంబాలు అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు బట్టి చనిపోవాలి, ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నారో, ఎవరి కుటుంబాలు అయితే ప్రభా నాయన తండ్రి మీకు సహాయం కొరకు ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని వారిని దర్శించండి. వారికి కావాల్సిన అవసరాలు తీర్చి విశ్వాసాలు బలపరచండి. ఏజెన్సీ పరిచారకులైన స్టీఫెన్ రాక్ గారు, అక్కగారిని మీరు జ్ఞాపకం చేసుకుని బలపరచండి. ఏజెన్సీ ప్రభావం అలాగే తండ్రి నాయన వీధి పరిచారకులైన డానియల్ స్టీఫెన్ కోర్ని గారు, జిమ్ త్రోటన్ గారు, డానియల్ ఫెర్గ్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాజన్ శ్రేష్ఠ గారు మీరు జ్ఞాపకం చేసుకుని పరిచయం బలపరచండి ప్రభా నాయన. అలాగే తండ్రి నాయన అమ్మగారు, నాన్నగారు, ఉద్యమంలో చిన్న కుటుంబాలు, మిన్నిని, ఆచిని, మెరిడిని, సింఫనీని, డానిని, జిమ్ని, దాత్రి యొక్క అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు నిండాలుగా ఆశ్రయించవలసిందిగా, ప్రతి విధమైన అవసరత మీద మేము తీర్చుకుంటూ ముందుకు కొనసాగల బాగా అనుగ్రహించవలసిందిగా, ఈ రాత్రి కాల్సిన పడకలు వెంచుడుగా దొంగలు, సైతాను శక్తులు విషయంతో దూరపరచండి. ముఖ్యంగా ఈ రాత్రికాల సమయంలో ఖుషి ప్రిన్స్ విషయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఖుషి ప్రిన్స్ని వయసునందు, తెలివినందు, జ్ఞానం నందు, ఆరోగ్యమందు, మరి ముఖ్యంగా మీ అందు భయభక్తులు కలిగి ఉంటే అందు దినదినం అభివృద్ధిపరచండి. బిడ్డలు చిన్న వయసు నుంచే మీకు ఇష్టమైన జీవితం, మీ అందు భయభక్తులు కలిగిన జీవితం, మిమ్మల్ని వెంబడించే జీవితం కలిగి ఉండగలని మీకు సాయం దయచేయండి. బిడ్డలు పెరిగి పెద్దవారు అవుతున్నప్పుడు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ మీ సువార్త సేవలో బలంగా వాడబడగల బాధ్యత అనుగ్రహించవలసిందిగా. అయితే నన్ను దాత్రి మీ జ్ఞాపకం చేసుకుని మా యొక్క ఉద్యోగ వ్యాపార లావాదేవీలు స్థిరపరిచి బలపరిచి విస్తరింపచేయవలసిందిగా వినమితో బ్రతిమిలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక. మన ఆహారం మాకు దయచేయము. మనల్ని ప్రార్థన చేసిన వారిని క్షమించిన ప్రకారం ప్రార్థనలు క్షమించము. శోధనతో కాదుషను తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి,
ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడేయండి, కాచి కాపాడను గాక. ఆమేన్. ఆశీర్వాదములు మా మీద వర్షింపచేయుమీశా, ఆశతో నమ్మి
ఉన్నాము
నీ సత్య వాగ్దత్తము ఈ మా మీద కుమ్మరించుము దేవా.
క్రమ్మరనిదు ప్రేమ వర్షాంబు
కుమ్మరించుము దేవా. ఆమేన్. అందరికి వందనాలండి. ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.